ఓకే.
నా పేరు KURUVA PALLAIAH, Jogulamba Gadwal జిల్లా. మరి ఈరోజు జిల్లాలో అరవై తొమ్మిది వడ్ల కొనుగోలు కేంద్రాల్లో కూడా భారీ ఎత్తున దోపిడీ జరుగుతూ ఉంది. పరుగు పేరు మీద కూడా కింటానికి రెండు కే కేజీలు తీసి రైతులను అట్లా ఆ రకంగా మోసం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు, సెంటర్ నిర్వాహకులు. అదొక విషయం అయితే, ఇంకొక పెద్ద దోపిడీ విషయం ఏంటంటే పక్క రాష్ట్రాల నుంచి వడ్లను తీసుకొచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సొమ్ము చేసుకుంటా ఉన్నారు. మరి దీనిపైన కలెక్టర్ గారికి, అదనపు కలెక్టర్ గారికి, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా కూడా దీనిపై దీనిపైన దున్నపోతు మీద వాన పడినట్లే స్పందించకపోవడము బాధాకరము. ఎందుకంటే మా ఐజ మండలంలోని బైనపల్లె కొనుగోలు కేంద్రంలో ఒక అలీ అనే ఒక రైతు పంట వేయలేదు. ఆ రైతు కర్నూలు నుంచి, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కర్నూలు నుంచి గురజాల వడ్లు తీసుకొచ్చి బైనపల్లె వడ్ల కొనుగోలు కేంద్రంలో కాంటా వేస్తూ సొమ్ము చేసుకో సొమ్ము చేసుకుంటూ ఉంటే మేము పోయి విజిట్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. రెడ్ హ్యాండ్గా రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని తక్షణమే అదనపు కలెక్టర్ గారికి, లక్ష్మీనారాయణ సార్ గారికి ఫోన్ చేసి చెప్పడం ద్వారా సార్ తక్షణమే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ప్రశాంత్ గారిని మరి అధికారులందరినీ పంపించడం జరిగింది. అక్కడికి వాళ్ళు ఫీల్డ్ మీదకి వచ్చినారు. ఫీల్డ్ మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఏఈఓగా ఏఈఓ గారికి చెప్పినారు ఏమని, నువ్వు పంట పొలం మీదకి పోయి ఆ రైతు పంట వేసినాడు లేదో కనకరా నిజ నిర్ధారణ చేయని చెప్తే ఆ ఏఈఓ కూడా తప్పుదోవ పట్టించినాడు అధికారులని. తక్షణమే ఆ ఏఈఓను కూడా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే వాస్తవమైనటువంటి రైతు పొలం మీదకి పోలేదు. ఆ రైతు ఓన్లీ కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు, నేను పంట వేసినా అని చెప్తున్నాడు. కానీ అక్కడ జరిగేది వేరా, చెప్పేది వేరా. ఊరు గ్రామ రైతులందరూ కూడా, వడ్ల రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు, లేదు ఈ రైతు అలీ అనే రైతు వరి పంట వేయలేదు, కర్నూలు నుంచి వడ్లు తీసుకొచ్చుకొని ఇది ప్రతిసారి జరుగుతుంది, ఈ మా ఊర్లో ఇది ఒక్క రైతే ఇట్లా చేస్తున్నాడు దొంగతనం అని మరి రైతులందరూ మొర్రో అని మొత్తు పెట్టుకుంటున్నారు. కానీ ఈ కాంగ్రెస్ నాయకుల బ్లాక్ మెయిల్లకు భయపడి రైతులు గ్రామాల్లో ఎట్లుంటుందంటే ఒకరి మీద ఒకరు చెప్తే గొడవలు అవుతున్నాయి ఒక భయంతో వాళ్ళు ధైర్యంగా వచ్చి అధికారుల ముందర చెప్పలేకపోతున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు భయపెట్టే బ్లాక్ మెయిల్లకు. సో కాబట్టి నేనేమంటున్నా అంటే మళ్ళీ ఒకసారి కూడా అధికారులు పోయినారట. మళ్ళీ అప్పుడు కూడా అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు అధికారులను వేరే పొలంలోకి తీసుకొని పోయి ఇదే పంట వేసిన పొలం అని తప్పుదోవ పట్టించడం జరిగింది. నేనేమంటున్నా అంటే స్వయాన జాయింట్ కలెక్టర్ కానీ మన అధికారులు కానీ ఇది డిజిటల్ డిజిటల్ సర్వేల రూపంలో మరి తీసుకొని పోయి ఆయన పొజిషన్ పంట ఎక్కడ వేస్తున్నాడో అక్కడ అక్కడ ఫీల్డ్ మీదకి పోతే ఖచ్చితంగా ఆ దొంగ దొరుకుతాడు. ఆ దొంగ దొరకడం వల్ల ఈ డొంకంతా కదులుతుంది. ఈ రకంగా కాంగ్రెస్ నాయకులు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను ముంచుతూ మరి మన మన రైతులకు సరైన సమయంలో గన్ని బ్యాగులు ఇవ్వకుండా, సరైన సమయంలో కాంట వేయకుండా ఇవాళ ఒక్కొక్క రైతు ఇరవై రోజులైంది కొనుగోలు కేంద్రానికి వచ్చి పంట కాంట పట్టకుండా వానకు నాని మొలకలెత్తే పరిస్థితి ఉంది. మరి ఆ అంటే ఆ బయట రాష్ట్రం ఉన్నంత సొమ్ము దానిపైన ఉన్నంత ప్రేమ మన తెలంగాణ రాష్ట్ర రైతులు పండించినటువంటి దాని మీద ప్రేమ ఎందుకు లేదో మరి అందుకోసమని ఈరోజు కాంగ్రెస్ అంటేనే ఒక దోపిడీ, ఒక నయవంచన, మోసం. మరి ఈ రకంగా జిల్లాలో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ లక్షల రూ లక్షల రూపాయలు చేతులు మారుతున్నాయి వడ్ల వడ్ల దాని మీద. కేవలం ఒక లారీ ఎత్తుకపోతే దాదాపు లక్ష రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి. ఇవాళ అధికారులు మరి అక్కడ ఉన్న సెంటర్ నిర్వాహకులు, కాంగ్రెస్ నాయకులు కుమ్మక్కై సొమ్ము పంచుకుంటున్నారు సాయంత్రంకి వచ్చేసి. మరి దీనిపైన కలెక్టర్ గారికి పదే పదే మేము యాసంగి మన మన వానకాలం వడ్లు యాసంగి వడ్లప్పుడు కూడా నిలదీస్తూ ఉన్నాం. తరుగు తీవ్రంగా తరుగు తీస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ మీ గవర్నమెంట్ రూల్ ప్రకారం నలభై కేజీలు ప్లస్ బస్తా బరువు ఐదు వందల ఎనభై గ్రాములే, కాకపోతే ఏడు వందల గ్రాములను పట్టుకోండి అంటే కూడా వాళ్ళు వినకుండా ఒక బస్తాకు అదనంగా ఏడు వందల గ్రాములు తీసి ఈ రకంగా రెండు కేజీలు కింటాంగ్ తీస్తే మరి రైతు ఎక్కడ పోవాలి, దీన్ని ఎట్లా అనేది వాళ్ళ జిల్లా యంత్రాంగం కూడా చూడాలా. ఈ రకంగా ఎక్కడైతే పక్క రాష్ట్రం నుంచి వడ్లు వస్తున్నాయో దానిపైన వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపు సోమవారం కూడా పెద్ద ఎత్తున రైతులతో కలెక్టరేట్ ముట్టడిస్తాం. ఖచ్చితంగా ఆ అధికారులను అక్కడ ఉన్నటువంటి ఆ రైతు అనే వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ చేసి చర్యలు తీసుకోవాలి. ఈ అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని మా మా బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.